ఇక్కడ మనం చూసుకున్నట్లయితే భీమవరం చెరుకువాడ రంగసాయి గారు మనతో పాటు ఉన్నారు. మన ఈ రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలలో పూర్ణకుంభం అవార్డు చేజిక్కించుకున్నారు. సో సార్ గారితో మనం మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్, ఇంత పెద్ద రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలో ఇంత భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు కదా, సో మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇది నా జీవితంలో మర్చిపోయినటువంటి సంఘటన. ఇది ఎక్కడి పూర్వ జన్మవాసన అన్నాడు ఓ మహాకవి. అటువంటి జన్మసుకృతంగా నేను భావిస్తున్నాను. ఇటువంటి ఏర్పాట్లు నేను ఎక్కడ చూడలేదు. భీమవరంలో కూడా నిర్వహించాం. అయినప్పటికీ కూడా ఇక్కడ జరుగుతున్న మహోజ్వల ఉద్యమంలో జరుగుతుంది. ఇది తెలుగు జాతికి గర్వంగా తెలియజేస్తాను. Thank you.
అసలు ఈ మధ్యకాలంలో తెలుగు కొంచెం అంతరించిపోతున్నట్లు చాలామంది అంటున్నారు సార్, మరి దానికి కారణాలుగా ఏమంటారు?
ఏమీ లేదండి, తెలుగు మర్చిపోవడం ఏం లేదు. కానీ ఏంటంటే ఇప్పుడు టీవీలు అవన్నీ మన ఈ సెల్ ఫోన్స్ అన్నీ వచ్చిన తర్వాత వివిధ కార్యక్రమాలు రావడంతో తెలుగు వెళ్ళింది తప్ప తెలుగు భాషకు మరణం లేదు. తెలుగు జీవనది లాంటిది, ఎప్పటికైనా దీన్ని జయిస్తాం మనం. ఇలాంటి సభలు జరుగుతుంటే తెలుగు సజీవంగా బతుకుంటూ తెలియజేస్తున్నాను.
అంటే మీరు మన తెలుగు భాష కోసం ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు సార్?
తెలుగు కార్యక్రమాలంటే మహాకవులు అందరివి కూడా జయంతులు వర్ధంతులు తెలియజేస్తూ భావితరాల్లో ఒక తెలుగు తేజం రావాలని చేసే ప్రయత్నం చేస్తున్నాం. అయితే భీమవరం ప్రాంతాల్లో చాలామంది తెలుగు పద్యాలు, తెలుగు సాహిత్యం మీద చిన్నారుల్లో ఒక వెలుగు వచ్చిందని తెలియజేసుకుంటున్నాం. అంత అద్భుతమైనటువంటి స్పందన ఈ తెలుగు జాతికి ఇంకా ఉంది. ఇంకా ముందు ముందు కూడా భావితరాల్లో కూడా అద్భుతమైన స్పందన వస్తుంది. నేను మళ్ళీ ఘంటాపథంగా చెప్తున్నాను, ఇది ఒక జీవనదులను తెలియజేస్తున్నాను.
ఓకే సార్, మీ అమూల్యమైన పదాలు మాకు తెలియజేసినందుకు thank you so much sir. Thank you.